మా ఇంటి ముందర పూసిన లేడి కనకాంబరం పూలతో ఈ విధంగా మాల కట్టాను. ఎలా ఉంది? బాగుందా? పొద్దు పొద్దున్నే మా అమ్మ చక్కగా స్నానం చేసుకొని మా నాన్న ఫోటోని ఈ విధంగా అయితే అలంకరించింది. అలంకరి అలంకరించేసిందండి ఆల్రెడీ. కానీ నేను వీడియో తీస్తున్నానని చెప్పి మళ్ళీ పోజ్ ఇస్తుంది. అంటే మళ్ళీ రీకంటిన్యూ చేస్తుంది, అంటే పెడుతున్నట్టుగా మళ్ళీ కంటిన్యూ చేస్తుంది. చూడండి, నేను వీడియో తీస్తున్నాను కదా, సో అది చూసింది చూడండి. ఫన్నీ ఫన్నీ చేస్తుంటుంది మా అమ్మ అప్పుడప్పుడు, ఈ విధంగా చేస్తూ ఉంటుంది. నాకు ఇది కామనే, చూసి నవ్వుతూ ఉంటాను. ఇంకేం చేస్తాను చెప్పండి. ఇంకా మా అమ్మ ఒక ఎంటర్టైన్మెంట్ నాకు. సో మీకు కూడా ఒక ఎంటర్టైన్మెంట్ అవ్వాలని చెప్పి నేను ఈ విధంగా అయితే పొద్దున్నే వీడియో తీశాను. నిజానికి చెప్పాలంటే వీడియో తీసడం వీడియోస్ తీయడం అయితే ఆమెకు నచ్చదు. కానీ ఎట్లనో మళ్ళీ మళ్ళీ ఫోజ్ ఇచ్చింది ఈ వీడియోకి అయితే. మళ్ళీ పెట్ మాల పెట్టేసినాక కూడా మళ్ళీ నేను వీడియో తీస్తున్నానని మళ్ళీ ఫోజ్ ఇచ్చింది. చూసారా, అలా ఉంటుంది మా అమ్మ. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు మా అమ్మతో.
మా అమ్మ వస్తుంది, ఏం తెస్తుందో చూద్దాం. తీసుకున్నావా పింఛన్? ఇయ్యలే, ఇచ్చినాడా? చూపి చూపి మరి.
ढेर बार दिल काढ तो
ఇగో సంచిలో పెట్టుకొచ్చింది. పింఛన్ కోసం టౌన్కి వెళ్దాం అనుకుంది, కానీ పింఛన్ ఆయన ఊర్లోనే వచ్చి ఇచ్చిపోయిండు.
बुक उडी घाल बुक आवाज मिना पाडगोर तकरंग
పింఛన్ ఇచ్చే బుక్కు చిరిగిపోయిందని కొత్తది ఇవ్వమని అడిగిందంట. నెక్స్ట్ మంత్ ఇస్తానని చెప్పినాడంట. అయితే టౌన్కి వెళ్ళి పింఛన్ తీసుకొద్దామని బయలుదేరింది, ఆధార్ కార్డు అన్నీ పెట్టుకొని. కానీ ఆ అన్నయ్య ఊర్లోకి వచ్చి ఇచ్చిపోయినాడు మా అమ్మకైతే. మొన్న పెట్టిన వీడియోలో పింఛన్ తీసుకోవడం కోసం వెళ్ళింది, కానీ చాలామంది జనాలు ఉండేసరికి భయపడిపోయి రిటర్న్ అయితే వచ్చేసిందండి, పింఛన్ అయితే తీసుకోకుండా. ప్రతిదానికి వీడియో తీస్తూ ఉంటావు, ఏం పని లేదా నీకు, వేరే పనులు ఏమన్నా చూసుకోవచ్చు కదా, ప్రతిదానికి ఇలా వీడియో తీస్తే నీకేం వస్తుంది అంటుంది మా అమ్మ అయితే ఇక్కడ నన్ను. ఇలా వీడియోలు తీయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుందో ముందు ముందు నువ్వే తెలుసుకుంటావులే అమ్మా అని అనుకుని మనసులోనే అనుకున్నానండి. బయట చెప్పేంత ధైర్యం లేదు, ఎందుకంటే తిడతా
ఎంత?
जागा
ఉంటుంది, నీకు వస్తున్నాయిలే, ఆ తొక్కలే వస్తున్నాయిలే, నీకేమో ఇస్తున్నారు అందరూ అని అంటది.
दस रुपया
పది రూపాయలు ఇచ్చినాడా?
दस दिन चिल्लर चाहिए।
రెండు వేలు పింఛన్ అయితే ఇచ్చేసారండి. పైన చిల్లర వచ్చేసి పదహారు రూపాయలు అయితే ఇస్తారు, కానీ పది రూపాయలే ఇచ్చాడంట చేంజ్ లేకో లేకపోతే.
పింఛను కోసం మా అమ్మ టౌన్కి వెళ్ళాలనుకుంది, కానీ పింఛన్ ఆయన ఊర్లోనే వచ్చి ఇచ్చిపోయినాడు.
డబ్బులు తెచ్చిన సంచిని జాగ్రత్తగా మడిచి పెట్టుకుంటుంది, ఇంకోసారి దేనికైనా పనికి వస్తుందని చెప్పి. మా అమ్మని సామాన్యంగా నేనైతే బుజ్జగించకూడదు. ఆమెకు నచ్చినప్పుడు, ఆమెకి మూడ్ మంచి మూడ్లో ఉన్నప్పుడు మాత్రమే నాతో మంచిగా మాట్లాడుతుంది. ఎప్పుడు పడితే అప్పుడు మంచిగా మాట్లాడదు. ఏం తింటున్నావు అమ్మా? మమ్మీ
काय काम
పెరుగన్నం. ఇందులో పెరుగుండే చూడండి. మా అమ్మకి పెరుగంటే ఎంత ఇష్టమో నాకి నాకి పెడుతుంది. మా అమ్మ గిన్నె నాకితే గిన్నెనే పగిలిపోవాలి, ఆ విధంగా నాకుతుంది. అది మీకు చూపిద్దామని ఓ రేంజ్లో ఫోన్ పట్టుకొని ఉరికొచ్చానా, ఆ వచ్చావులే, ఆ తీసావులే, పెద్ద ఊపుకుంటూ వచ్చావని చెప్తుంది అనమాట. దానికి నవ్వు వచ్చింది. ఏం చేయాలి ఇక చెప్పండి. మా అమ్మకి ముందర పొట్ట వచ్చింది చూశారు కదూ. ఆ పొట్ట ఎందుకు వచ్చిందంటే ఎక్కువ ఎక్కువ తినడం వల్ల కాదు, అన్నం ఎక్కువ తినేసేది, కర్రీ తక్కువ తినేది ఇంతకుముందు, అందువల్ల ఆమె పొట్ట వచ్చింది ఏమో నేను అనుకుంటున్నాను. అయితే ఈ మధ్య ఏం చేస్తుందంటే నన్ను ఫాలో అవుతుంది. నేను కర్రీస్ ఎక్కువ తింటున్నాను, రైస్ తక్కువ తింటున్నాను, అది చూసి ఆమె కూడా ఫాలో అవుతుంది. ఈ మధ్య అన్నం తగ్గించింది, కూరలు ఎక్కువ తింటుందన్నమాట. తగ్గుతుందేమో చూద్దాం ఆమె పొట్ట. నన్ను వీడియో తీస్తుంటే నన్నే చూస్తున్నారు, అందుకని సీక్రెట్గా మా అమ్మ మాత్రమే కనిపించేలాగా తీసాను చూడండి. ఇప్పుడు ముచ్చట్ల టైం మా అమ్మకి. మా అమ్మ కనిపిస్తుందా? బండ మీదనే కూర్చుంది చూడండి. ఫస్ట్ వెళ్ళి అక్కడ ముచ్చట్లు పెడుతుంది చూడండి. ఏం పని లేదు, అందుకని ఖాళీగా ఉండి ఏం చేద్దాం అన్నట్టుగా ఇట్లా ముచ్చట్లు పెట్టడానికి వెళ్ళింది. ఇగో చూడండి, మా అమ్మ ఈ డ్రమ్ము దించమని గొడవ పడుతుంది నాతో.
कुटार कुटार काम कर रही है।
నేనేమో దించను. డ్రమ్ము దించమని నన్ను, దించనని నేను, దీంతో వేసుకుంది ఇంకా భారతం ఇంకా స్టార్ట్ చేసిందండి నన్ను తిట్టడం. తట్టుకోలేక ఇంకా డ్రమ్మునైతే దించేసా మొత్తానికి.
वो
దించిన డ్రమ్ము కింద దించినాక చూడండి మళ్ళీ వదులుతుంది, నన్ను తిడుతూనే ఉంది. నన్ను తిట్టిందే తిడుతూనే ఉంటుంది. ఈరోజు పొద్దున్న నుంచి తిడుతూనే ఉందండి నన్ను మా అమ్మ. ఎందుకు తిడుతుందో కూడా తెలీదు కానీ తిడుతుంది పొద్దున్న నుంచి. ఇవన్నీ సామాన్లు సర్దాలి, క్లీన్ చేస్తుంది అంతా శుభ్రం.
तीन चमची मरता करा इकडे करा एक चावळ्यांचे तर तीन चमची येवा घाला बोलला
అనే కరు చుకరంకి కాయం కసేను పడలారి చియా తూ.
ఇల్లు చిన్నదైపోయి సామాన్లు ఎక్కువైపోవడం వల్ల డ్రమ్ములో కొన్ని సామాన్లు పెట్టుకున్నాం. ఆ డ్రమ్మును కూడా వదలట్లేదు మా అమ్మ అయితే. అంతా శుభ్రం చేయాలంటది, ఏది కూడా వదిలిపెట్టదు. ఆమె పని లేకపోతే ఏదో ఒక పని చేయాలని అంటది కంపల్సరీగా. నేను చేయకపోతే నన్ను తిడుతుంది, అంతేనండి. నేను చేయాలి, ఆమెతో పాటు నేను కంపల్సరీ చేయాలి.
నెక్స్ట్ మన రేవంత్ అన్న ఇచ్చిన సన్న బియ్యాన్ని అయితే ఒక దగ్గర ఒక చోట పెట్టుకుంటుంది. అన్ని సంచులు సంచులు అయిపోవడం వల్ల ఒక దగ్గర పెట్టుకోవాలి. యాక్చువల్గా అయితే ఇవి అమ్మేయాలి. ఎందుకు అమ్మేయాలంటే ఇంత బియ్యం మేము ఇద్దరమే తినలేం కదండి, వేస్ట్ అవుతాయి, అంటే పురుగులు పడతాయి, అందుకని చెప్పి అమ్మేయాలి. కానీ అమ్మట్లేదు, ఇంకా ఆమె ఇష్టం, ఎప్పుడు అమ్ముతుందో మరి ఏంటో తెలీదు. నన్నైతే పొద్దున్న నుంచి ఈరోజు తిట్టిందే తిడుతుందండి. నా నా కష్టం పగోడికి కూడా రాకూడదు నిజంగా.
ये माखला
జాదా చదే మాకలా. మా ఇల్లు చిన్నదైపోయింది, సామాన్లు ఎక్కువైపోయినాయి చూడండి.
जरा ऊपर मेरा मग घालून दाव करू.
అంతా సామాన్లు. ఓ
నాకైతే ఇడ్లీలోకి పల్లి చట్నీనే బాగుంటుంది. కాకపోతే నైట్ అయింది కదా, చట్నీ చేసేంత ఓపిక లేక నేనైతే మార్నింగ్ ఉండే కర్రీని, టమాటా కర్రీని వేసేసినాను.
కోదో. ఈరోజు
సో అలా అడ్జస్ట్ అయిపోయా.
ఈరోజు నైట్ డిన్నర్ ఇడ్లీ చేసిన. ఇడ్లీలోకి మార్నింగ్ కర్రీనే ఇది, చట్నీ లేదు, కలుపుకొని ఇడ్లీని మా అమ్మ కలుపు
काय शिजके काची काची.
ఉడకలే
ठंडी ठंडी से.
కళ్ళిటంటి రేనే స్మూత్గా రచ ఇడ్లీ. ఇడ్లీ స్మూత్గా ఉంటుంది. మా అమ్మకి గట్టిగా లేదు, ఉడకలేదేమో అంటుంది.
మా అమ్మకి నేను చేసే వంటల మీద నమ్మకం లేదండి.
తిను.
पडायची आज हो.
తిను బగల్ మేలు రుచి పక్కన పెడుతుంది. ఏంటో బాగాలేదని డౌట్ వచ్చినట్టుంది మా అమ్మకి. ఇడ్లీ ఉడకలే, ఉడికిందా? ఎలా ఉంది ఇడ్లీ? కలుపుకొని తింటున్నావు అన్నం కలుపుకున్నట్టు. పల్లెటూరులో అమ్మ వాళ్ళు ఇంతేనండి, ఇడ్లీని ఇడ్లీలాగా తినరు, ఇట్లా కలుపుకొనే తింటారు మా అమ్మలాగా. మీలో కూడా ఎవరన్నా ఉన్నారా మా అమ్మలాగా ఇడ్లీని ఇట్లా కలుపుకొని అన్నం కలుపుకొని తిన్నట్టు? మా అమ్మ ఈ విధంగా కలుపుకొని తింటుంది. సో ఇదన్నమాట అమ్మ నైట్ డిన్నరు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కరెంట్ వెళ్తుంది అంటే బయట
उमार पानी गिलास उमार पानी।
గాలి వస్తుంది, అందుకని కదులుతుంది. సరేలేండి, నేను కూడా తింటాను ఇంకా ఇడ్లీ.
मत पकेल कजन बड़ा लगे।
ఏడు ఏడున్నర అవుతుంది టైం అయితే ఇప్పుడు. ఓకే, తింటాను, బాయ్.